నూతన సంవత్సరం 2026 సందర్భంగా నారాయణపేట జిల్లా ఎస్పీ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ జిల్లా పోలీసు అధికారులు, సిబ్బందితో కలిసి నూతన సంవత్సర వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ నారాయణపేట పోలీస్ శాఖలో ఎన్నో అనుభవాలతో, అనుభూతులతో, తీపి చేదు గుర్తులతో 2025 సంవత్సరం గడిచిపోయిందని ఎస్పీ గుర్తు చేశారు. గడిచిన సంవత్సరం అనేది కేవలం తేదీలో మార్పు మాత్రమే కాదని, అది ఎన్నో అనుభవాలను, అనుభూతులతో కూడిన జ్ఞాపకం అని ఆయన మరోమారు వెల్లడించారు. జిల్లా పోలీసు నూతన సంవత్సరం వేళ కొత్త లక్ష్యాన్ని నిర్దేశించుకుని వాటిని సాధించడానికి అహర్నిశలు కృషి చేయాలని, తద్వారా తెలంగాణ పోలీసులకు, జిల్లాకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఎస్పీ ఆకాంక్షించారు. గత సంవత్సరం జరిగిన అనుభవాలను నెమరువేసుకుంటూ అందులో పాఠాలు నేర్చుకుని పనితీరు మెరుగుపరుచుకుని అద్భుతమైన ఫలితాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు ఎస్పీ తెలిపారు. గత సంవత్సరం జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరిగినందుకు జిల్లా పోలీసు అధికారులు, సిబ్బందిని ఎస్పీ అభినందించారు. జిల్లా పోలీసు వైవిధ్య ఫలితమైన విధానాలను అనుసరిస్తూ నేరాలు నియంత్రించడంలో సునిశితమైన దృష్టి, పనితీరుతో ప్రజల మన్ననలు అందుకోవాలని ఆశిస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. గత సంవత్సరం చాలా వరకు నేరాలు తగ్గాయని, నేరస్తులకు శిక్ష పడ్డం, జిల్లా నుంచి మంచి రిజల్ట్స్ వచ్చాయని, అందుకు బాగా పనిచేసిన పోలీసు అధికారులను ఎస్పీ అభినందించారు. రోజు రోజుకు పోలీస్ శాఖలో కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వస్తున్నాయని, వాటిని అందిపుచ్చుకుని ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ఎండి రియాజ్ హుల్ హుక్, డీఎస్పీ ఎన్ లింగయ్య, సిఐలు శివశంకర్, రామ్లేల్, సైదులు, ఆర్ఐలు నరసింహ, విజయభాస్కర్, ఎస్ఐలు DPO superintendent Shankarlal, staff, SB staff, DCRB staff, armed reserve పోలీసులు, IT core team మొదలగు వారు పాల్గొన్నారు.
Thank you.
Sir, thank you sir. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి మాతో పాటు ఈ వేడుకలో పాల్పంచుకున్నందుకు ఎస్పీ గారికి, అదేవిధంగా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి జిల్లా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.